Hi guys, welcome back to our YouTube channel Sowjanya Sisters Adda. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా సూపర్గా ఉన్నాము. మీరు ఎలా ఉన్నారో కమెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ శివరాత్రి. సో ఈ వ్లా ఈ వీడియో ఏంటంటే శివరాత్రి రోజు మేము ఏం చేసాము, ఏ టెంపుల్కి వెళ్ళాము, ఈ వ్లాగ్ను మీరు చూడబోతున్నారు. సో ఇంకా లేట్ ఎందుకు, let's go into video. So ఇంకా శివరాత్రి రోజు మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయ్యి మేమైతే మా ఇంటి దగ్గర ఉన్న టెంపుల్కి వెళ్ళాము. ఇది ఈ టెంపుల్ని కలసగిరి టెంపుల్ అంటారు. మా ఏరియాలో ఇది చాలా ఫేమస్ టెంపుల్. సో ఇక్కడైతే అన్ని రకాల దేవుళ్ళు ఉంటారు. అండ్ మేము వెళ్ళింది అయితే కలసగిరి టెంపుల్ మౌలాలి హౌసింగ్ బోర్డులో ఉంటుంది. టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. అండ్ ఇంకా ఫెస్టివల్ కదా, పబ్లిక్ కూడా ఎక్కువ ఉంది. పూజలు కూడా చాలా బాగా చేస్తారు. అండ్ ఇక్కడ అన్ని రకాల దేవుళ్ళు ఉంటారు. వినాయకుడు, శివుడు, అమ్మవారు, హనుమాన్, అయ్యప్ప స్వామి, అలా చాలా రకాల దేవుళ్ళు ఉంటారు. అండ్ అయ్యప్ప స్వామి పూజ అయితే ఇక్కడ చాలా బాగా జరుగుతుంది. డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ రోజు క్రిస్మస్ రోజు ఇక్కడ మహాపడి పూజ జరుగుతుంది. ప్రతి ఇయర్, ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. అండ్ మేము ఎవ్రీ ఇయర్ కంపల్సరీ అటెండ్ అవుతాము. సో మీరు కూడా ఈ టెంపుల్కి విజిట్ అయ్యారు, విజిట్ అయ్యి ఉంటే కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ అయితే మేము శివలింగంకి అభిషేకం చేసాము. నీళ్ళతోని, పాలతోని అండ్ నెయ్యి, అలా పంచామృతాలతో శివలింగంని అయితే అభిషేకించుకున్నాము. అండ్ ఇంకా ఫాస్టింగ్ అయితే ఇక్కడ మేము ఓన్లీ చంద చందన మాత్రమే ఫాస్టింగ్ ఉంది. శివరాత్రి ఉపవాసం అంటే చాలా కఠినంగా అండ్ చాలా నిష్టగా ఉండాలి. సో కొంతమంది అయితే పాలు పండ్లు తిని లైక్ వన్ టైం తిని అలా ఉంటారు. బట్ మా సైడ్ అయితే అలా ఉండదు. ఉమ్ము కూడా మింగకుండా చాలా నిష్టగా చేస్తారు ఉపవాసం అయితే. అండ్ డే మొత్తం ఇంకా ఏం తినకుండా పడుకోకుండా శివ శివనామం చదువుతూ అలా నిష్టగా ఉంటారు.
తర్వాత ఈవినింగ్ స్నానం చేసి పూజ చేసుకొని పండ్లతోని ఉపవాసం విరమిస్తారు. సో మీ సైడ్ ఎలా ఉపవాసం ఉంటారో, ఎలా ఎలా విరమిస్తారో కమెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇక్కడ టెంపుల్లో అయితే అరేంజ్మెంట్స్ బాగా చేశారు, పబ్లిక్ చాలా వస్తారు కదా. సో ఇంకా టెంట్ అవన్నీ ఇంకా పబ్లిక్ ఇబ్బంది పడకుండా ఎండ తగలకుండా టెంట్ అవన్నీ బాగా చేశారు. అండ్ మేము కూడా బాగా దర్శించుకొని ఇంకా ఇంటికి వెళ్తున్నాము.
పండు ఏం తాగుతున్నావు? ఎలా ఉంది?
సో చూసాక ఫ్రెండ్స్, ఇది మా శివరాత్రి వ్లాగ్. సో మీరు కూడా కంపల్సరీ కైలాసగిరి టెంపుల్కి విజిట్ అవ్వండి. తెలియని వాళ్ళు ఉంటే లొకేషన్ మేము డిస్క్రిప్షన్లో పిన్ చేస్తుంటాను. And please do like, share, comment and subscribe to Sowjanya Sisters Adda.